Good afternoon. Myself Doctor Praveen అండి, Sri Manju Hospital managing director and consultant radiologist, Kukatpally. So ఇప్పుడు మదర్ హెల్త్ కార్డ్ అనేది రిలీజ్ చేసామండి. It's like a family health card అనమాట. So per family four members ఉంటారు కాబట్టి ఫోర్ మెంబర్స్కి యూటిలైజేషన్ లాగా ఫ్రీ కన్సల్టేషన్, ఫార్మసీ మీద టెన్ పర్సెంట్ ఆఫర్, ల్యాబ్ మీద ten percent offer, in case patient admit అవుతే కూడా ఆన్ టోటల్ బిల్ మీద కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ అండి. సో ఇది మనం ఇన్సూరెన్సెస్లో కూడా అన్ని ఇన్సూరెన్సెస్ కవరేజ్ మన దగ్గర ఉందండి. ఆ, అందరికి స్టాఫ్కి కూడా హెల్త్ కార్డ్ వర్తిస్తుందండి. కన్సల్టెంట్స్ కానీ స్టాఫ్ కానీ చుట్టుపక్కల నేబర్హుడ్ వాళ్ళకి కూడా వర్తిస్తుంది. ఎనీవేర్ ఎనీ ప్లేస్ మీరు వచ్చి మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. It's we can use the facility అండి. సో we are mainly మాది ఏంటంటే సర్వీస్ ఓరియంటేషన్ కింద చేస్తున్నామండి. సో బేసికల్గా ఏంటంటే ఒక కామన్ మ్యాన్ నుంచి ఓ హయ్యర్ గ్రాడ్యుయేట్ లేదంటే హయ్యర్ ఫ్యామిలీ నుంచి వచ్చినాక కూడా మనకేంటంటే ఫ్రీ ఆఫ్ ఫుడ్ కాస్టింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ బేసికల్గా ఏంటంటే మన హాస్పిటల్కి అవుట్ ఆఫ్ స్టేషన్స్ నుంచి కూడా చాలా పేషెంట్స్ వస్తారండి. Because we're in aggressive in other departments like general medicine, critical care, orthopedics, neuro surgeries ఇవన్నీ ఉంటాయి కాబట్టి లాంగర్ స్టే ఆఫ్ ఐసీయూ ఉంటుందండి. సో కామన్ మ్యాన్కి ఎక్కడ మెయిన్ ప్రాబ్లం అవుతుంది అంటే ఐసీయూలో ఉన్నప్పుడు పేషెంట్ మామూలుగా అటెండెంట్స్ని అలౌ చేయమండి, ఎందుకంటే క్రాస్ ఇన్ఫెక్షన్ రేట్ వస్తుంది. సో దానికోసం అనేసి పక్కన మన హోటల్ ఉందండి, దాంట్లో మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అటెండర్స్కి మనం ఫ్రీ రూమ్ అనేది ఇస్తున్నామండి. సో అది ఈ ఫెసిలిటీ యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. లైక్ మన దగ్గర general medicine, general surgery, gynecology and obstetrics, pediatrics, neurology అన్నీ మన దగ్గర ఉన్నాయండి. సో బేసికల్గా పేషెంట్కి కూడా ఇప్పుడు కామన్గా ఏంటంటే మన మదర్కి ఎలా ఉంటుందంటే ఒక రూమ్లో అడ్మిట్ అయిన తర్వాత కూడా డెలివరీ అక్కడే కావాలని కోరుకుంటారు అటెండర్స్ దగ్గర కానీ. సో ఆ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉందండి. ప్లస్ పెయిన్లెస్ డెలివరీ కూడా మన దగ్గర అవుతుందండి. నార్మల్ డెలివరీ, పెయిన్లెస్ డెలివరీ కూడా మనం చేస్తాం. అది మోతీనగర్లో మనం సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసామండి. It's completely mother and child care కింద. సో దాంట్లో కూడా మనం laminar O T theatres, exclusive neonates, so మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నియోనేట్లో మనకి కావాల్సిన వెంటిలేటర్ కావాలన్నా లో బర్త్ వెయిట్ బేబీస్ని కూడా మన అఫోర్డబుల్ ప్రైజింగ్లో మన నేబర్హుడ్గా మనం అది క్రియేట్ చేసామండి. All insurances with N A B H accreditation అండి. సో అన్ని ఇన్సూరెన్సెస్ మనకి టైఅప్ ఉన్నాయి. సో ఫర్దర్గా మనం ఎక్స్పాండ్ అవుదాం అనుకుంటున్నామండి విత్ ఇన్ సిటీ లిమిట్స్లో present. So mid segment hospitals with very affordable price with high క్వాలిటీలో మనం ఇద్దామని చూస్తున్నాం. మల్టీ స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీ చేస్తున్నామండి. లైక్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇంక్లూజివ్గా చేస్తున్నాం. సో ఇన్ హౌస్ మనకి సిటీ స్కాన్ నుంచి మొదలెడితే పైన laminar O T theatre under one రూఫ్లో మీకు అన్ని సర్వీసెస్ అయిపోతాయండి. సో ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కూడా మనం సమ్మర్ అనేసి వస్తుంది కదండి. సో ఆఫర్ ప్రైజింగ్ కూడా ల్యాబ్లో కూడా మల్టిపుల్ ప్రైజింగ్ పెట్టాము, depending on men's health check, women's health check, పీడియాట్రిక్స్కి, న్యూ బార్న్కి వ్యాక్సినేషన్ దగ్గర better discounts. So what all we can do, we're doing it అండి. All very good services with very affordable pricing. Thank you.
Hi everyone, this is Mansa from Sri Manju Group of Hospitals అండి. I wish everyone a happy Mother's Day అండి. On the occasion of this Mother's Day, we are uh, extremely delighted to announce that uh, we have launched uh, a health card from our Sri Manju Group of Hospitals అండి. Uh, the privileges of this health card include uh, a one year free O P D consultation and ten percent uh, discount on investigations, I P Ds and uh, pharmacy discounts అండి. The main intention of this card is uh, to purely serve the neighborhood and to promote the health అండి. And as a part uh, of this uh, Women's Day, we are also organizing a Women's Day camp అండి, three day camp, the next three days, May ninth, tenth and eleventh at our K P H B branch. And uh, this the main motto of this camp is to promote and prioritize women's health అండి. అందరూ వచ్చి వాళ్ళ సగటు సమస్యలను మా gynaec and general surgeon female టీంతో డిస్కస్ చేసి వాళ్ళు పరిష్కారాలు చెప్తారు. బ్రెస్ట్ క్యాన్సర్ ఇంకా సర్వైకల్ క్యాన్సర్ గురించి వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఇచ్చి, మా మెయిన్ ఈ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే మీరందరూ ముందుకు వచ్చి, మన మదర్స్ వచ్చి సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము. Our Sri Manju Group of Hospitals is always there to serve you అండి, and thank you for the support.